గుర్తుపెట్టిన హన్నా ఆ టైంలో అక్కడున్న షిలోహీములో కానీ అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలు గుర్తుపెట్టుకుని హన్నా కాదు గొట్రాలు ఎవరు తెలిసింది? హన్నా కాదు, అక్కడ ఉన్న పరిస్థితులు గొట్రాల పరిస్థితులు అయిపోయినాయి. మనుషులు సరిగా లేరు అక్కడ, పరిస్థితులు సరిగా లేవు అక్కడ. దేవుని మందిరంలో దేవుని సేవకులు సరిగా లేరు అక్కడ. దేవుని సేవకులు దేవుని సేవ చేసేవారు కూడా సరిగా లేరు. ఆమె ఆ తల్లిదంతా చూసింది, అబ్బా లేక లేక నాకు బిడ్డనిచ్చావు, నా కొరకు పెంచుకుంటాను, నా కొరకు పెద్దోని చేస్తారు, రేపొద్దున బాగా చదివిస్తే ఒక జాబ్ వస్తే నేను బాగా కార్ల మీద తిరగను, లేకపోతే ఆ టీవీల ముందెట్టుకుని చెప్పండి అయ్యి చూసి చక్కగా విలాసాలుగా సుఖంగా ఉండాలంటే నా బిడ్డ బాగా చదివించి ఒక స్థానంలో పెడితే రేపొద్దున అందరికంటే ఒక టాప్ బిల్డింగ్ కట్టి చక్కగా ఉండొచ్చు. ఈ ప్లానింగ్ లేవండి ఆమెకి. ఈ ప్లానింగ్ లోకంలో ఉన్న వాళ్ళకు ఉంటాయి, కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన ఏమిటో తెలుసా? వాళ్ళు పైకి చూస్తారు. అందుకే పరమార్థం ఉంది మన జీవితం పట్ల. వాళ్ళకి పైకి చూస్తారు. పైకి చూసినప్పుడు దేవుడు కనపడతాడు. దేవుడు కనపడినప్పుడు దేవుడు చెప్తాడు, అమ్మా నీ బిడ్డ నా కొరకు పెంచు, నీ బిడ్డ పైన అభిషేకం ఉంది, నీ బిడ్డ పైన ప్రణాళిక ఉంది, నీ పైన ప్రణాళిక.